ఒక గిన్నెలోకి 2 గ్లాసులు బియ్యం వేసుకొని, ఒక గ్లాస్ పట్టు పెసరబ్యాళ్ళు వేసుకొని నీళ్ళు పోసి 2 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. 6 గ్లాసులు నీళ్ళు పోసుకొని స్టవ్ మీద పెట్టుకొని ఉప్పు వేసుకొని ఉడికించుకోవాలి. పులగమన్నము రెడీ అయినది. ఒక ప్యాన్లోకి నూనె వేసుకొని చింతాకు వేసుకొని వెల్లుల్లి పచ్చిమిర్చి వేసుకొని కొద్దిసేపు వేయించుకోవాలి. వేయించిన పల్లీలు వేసుకొని గ్రైండ్ చేసుకొని చింతాకు వేసుకొని ఉప్పు వేసుకొని నీళ్ళు పోసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేసి బాగా కలుపుకుంటే pallipachadi రెడీ అయినది. ఒక ప్యాన్లోకి పచ్చిమిర్చి వేసుకొని కొద్దిసేపు వేయించి చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని ఉప్పు పసుపు వేసుకొని మిక్సీకి వేసుకొని ఈ పేస్టును ఒక గిన్నెలోకి వేసుకొని ఉల్లిపాయ ముక్కలు, పప్పుల పొడి, ఎండు కొబ్బరి పొడి, చింతపండు పులుసు, కొద్దిగా బెల్లము, కరివేపాకు, సరిపడినన్ని నీళ్ళు వేసుకొని కలుపుకుంటే పచ్చి పులుసు రెడీ అయినది. రాయలసీమ పులగమన్నము, వేరుశనగకాయల పచ్చడి, పచ్చిపులుసు రెడీ అయినవి.